శ్రీకాళహస్తీశ్వరాలయంలో కార్తీక మాసం సందర్భంగా శనివారం నాడు శనేశ్వర స్వామి వారికి శాస్త్రోక్తంగా అభిషేకం నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో శనీశ్వర స్వామి వారి అభిషేక సేవలో పాల్గొని శనిగ్రహ దోషం నుంచి విముక్తి కలగాలని మొక్కులు చెల్లించుకున్నారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో శనివారం శనీశ్వర స్వామివారి అభిషేకం కార్తీక మాసం శనివారాన్ని పురస్కరించుకుని శని భగవానునికి విశేష అభిషేక సేవ చేపట్టారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు శనీశ్వర భగవానుని అనుగ్రహం కోసం, శని గ్రహకాల దోషం నుంచి విముక్తి కోసం శనీశ్వర కార్తీక మాసం శని అభిషేక సేవలో పాల్గొన్నారు. ఆలయంలోని శనీశ్వర భగవానుని మూల విరాట్టు వద్ద ఆలయ అర్చకులు, వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం నువ్వుల తైలంతో విశేష అభిషేకం జరిపి ప్రధాన కలశ జలాలతో శాస్త్రోక్తంగా అభిషేకాలు నిర్వహించారు. స్వామివారికి విశేష అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు. భక్తులు శనీశ్వర భగవాన్ అభిషేకాన్ని తిలకించి భక్తి ప్రపత్తులతో మొక్కులు చెల్లించారు. కాగా శనివారం ఆలయంలో భక్తుల రద్దీ నెలకొంది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులతో ఆలయంలో అటు రాహుకేతు సర్పదోష నివారణ పూజలకు, ఇటు రుద్రాభిషేకం, శనేశ్వర కార్తీక మాస అభిషేకాలు చేయించుకోవడానికి అధిక సంఖ్యలో భక్తులు విచ్చేశారు.